నటసింహ Balakrishna కథానాయకుడిగా Gopichand Malineni మరో సినిమాకు రంగం సిద్ధం చేస్తోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఇద్దరి కాంబినేషన్లో రిలీజ్ అయిన బ్యాక్కొటేషన్ Veerasimha Reddy బ్యాక్కొటేషన్ బ్లాక్ బస్టర్ అవ్వడంతో బాలయ్య మరో ఆఫర్ ఇచ్చారు. దీంతో బ్యాక్కొటేషన్ జాట్ బ్యాక్కొటేషన్ రిలీజ్ అనంతరం గోపీచంద్ కూడా బాలయ్య సినిమా పనులు మొదలు పెట్టేశారు. ఆల్రెడీ ఉన్న స్టోరీల్నే బాలయ్య ఇమేజ్కు తగ్గట్టు మార్పులు చేసి స్క్రిప్ట్ సిద్ధం చేశారు. తాజాగా ఈ సినిమా ప్రారంభోత్సవానికి ముహూర్తం పెట్టినట్లు తెలుస్తోంది. జూన్ ఎనిమిదిన చిత్రాన్ని ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నారుట. అటుపై అక్టోబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలు పెట్టాలని ప్రణాళిక సిద్ధం చేస్తున్నారుట. గోపీచంద్ మేకింగ్ పరంగా ఎక్కువ టైం తీసుకోరు. మూడు నాలుగు నెలల్లోనే చాలా వరకు పని పూర్తి చేస్తారు. పోస్ట్ ప్రొడక్షన్కి మరికొంత సమయం తీసుకుంటారు. ప్రస్తుతం Balakrishna హీరోగా బోయపాటి భారీ అంచనాల మధ్య బ్యాక్కొటేషన్ Akhanda రెండు బ్యాక్కొటేషన్ని తెరకెక్కిస్తోన్న సంగతి తెలిసిందే. చిత్రీకరణ శర వేగంగా జరుగుతోంది. సెప్టెంబర్లో రిలీజ్ తేదీ ప్రకటించారు. కానీ ఆ తేదీకి రిలీజ్ కష్టమని వినిపిస్తుంది. వాయిదా పడితే రిలీజ్ దసరా సందర్భంగా అక్టోబర్లోనే ఉంటుంది. ఈ సినిమా రిలీజ్ని బట్టి బాలయ్య తదుపరి సినిమాకు డేట్లు కేటాయిస్తారు. ప్రారంభోత్సవానికి జూన్ దాటితే మళ్లీ మంచి రోజులు లేకపోవడంతో లాంచ్ చేయాలని చూస్తున్నారు. ఆ నెలలో చాలా సినిమాలు ప్రారంభమవుతాయి. మళ్లీ మంచి రోజులు అంటే శ్రావణ మాసం వరకు ఎదురుచూడాలి. కానీ ఆ మాసం సినిమాలకు అనువైంది కాదు. వర్షాకాలం కాబట్టి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే వీలైనన్ని సినిమాలన్నీ జూన్లోనే లాంచ్ అవుతుంటాయి.